వర్షాకాలం వచ్చింది, వానలు విస్తారంగా కురుస్తున్నాయి. రోడ్డు విస్తీర్ణ పనుల్లో బస్సు షెల్టర్లను కూల్చివేయడంతో ప్రయాణికులు బస్సు షెల్టర్లు లేక ఇబ్బందులకు గురవుతున్నారు. వానొచ్చినా ఎండొచ్చినా బస్సులు, ఆటోల కోసం రోడ్డు మీద వేచి ఉండాల్సిన పరిస్థితి ప్రయాణికులకు నెలకొంది. మెదక్ నుండి సిద్దిపేట మీదుగా ఎల్కతుర్తి వరకు జాతీయ రహదారి నిర్మాణం కోసం ఏడు వందల అరవై ఐదు డీజీ రోడ్డు విస్తీర్ణ పనులకు కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేయడం జరిగింది. రోడ్డు విస్తీర్ణ పనుల్లో భాగంగా కాంట్రాక్టర్లు గ్రామాల్లో ఉన్నటువంటి బస్సు షెల్టర్లను పూర్తిగా కూల్చివేయడం జరిగింది. ఇప్పటికే రోడ్డు విస్తీర్ణ పనులు పూర్తయిన గ్రామాల్లో కూడా బస్సు షెల్టర్లు ఏర్పాటు చేయకపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురికావాల్సిన పరిస్థితి ఏర్పడింది. సిద్దిపేట జిల్లాలోని దుబ్బాక, మిరుదొడ్డి మండలాల్లోని ధర్మారం, అప్సీపూర్, తిమ్మాపూర్, భూంపల్లి, చిట్టాపూర్ గ్రామాల ప్రజలు బస్సు షెల్టర్లు లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు.
ఉన్నాయో వాటిని తొలగించడం జరిగింది. వాటిని తొలగించడం వల్ల బస్సు ప్రయాణం చేసే ప్రయాణికులు కానీ తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. దీనివల్ల వర్షానికి కానీ ఎండకు కానీ వాళ్ళకు బస్సు బస్ స్టాండ్ సౌకర్యం లేక చాలా ఇబ్బందులు గురవుతున్నారు. దానికి సంబంధించిన కాంట్రాక్టర్లు కానీ అధికారులు కానీ త్వరగా దా బస్ బస్ షెల్టర్లు నిర్మి నిర్మించాలని మేము మా గ్రామాన కోరుతున్నాం.
విస్తరణలో భాగంగా ధర్మారం గ్రామంలో ఉన్నటువంటి గత బస్టాండ్ను తొలగించడం జరిగినది. ఇప్పుడు ఆ బస్టాండ్ లేక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు కానీ కాంట్రాక్ట్ కానీ స్పందించి ఎక్కడైతే బస్టాండ్ నిర్మాణం చేయాలనుకుంటారో అక్కడ వెంటనే బస్టాండ్ నిర్మాణం చేపట్టాలని చెప్పి మేము ధర్మారం గ్రామ ప్రజల తరఫున కోరుతున్నాం.
నేషనల్ హైవే ద్వారా ధర్మారం గ్రామంలో బస్టాండ్ కూల్చడం జరిగింది. ఆ బస్టాండ్ పునర్నిర్మా మళ్ళీ పునర్నిర్మాణం చేయాలని మా ధర్మారం గ్రామ ప్రజల పక్షాన నేను కోరుతున్నాను.